అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. తిరుపతి నుంచే ఆంధ్రప్రదేశ్ ప్రక్షాళన ప్రారంభిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు నిన్న తిరుపతి పర్యటనలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అదే కొండ దిగువ ప్రాంతంలో శ్రీవారి మెట్లకి దగ్గర ప్రాంతంలో ఉన్నటువంటి ఓబెరాయ్ సంస్థకు సంబంధించినటువంటి ఒక హోటల్ని బ్యాన్ చేయడం జరిగింది. అది ముంతాజ్గా నామకరణం చేసినటువంటి ఒక హోటల్. ఈ నేపథ్యంలోనే అన్యమత ప్రచారాలకు కావచ్చు, లేదంటే తిరుపతిలో జరిగే ఇతరత్ర అవినీతి కార్యక్రమాలు కావచ్చు, వీటన్నిటికీ అడ్డుకట్ట వేయడం జరుగుతుంది. ఇక ఈ హోటల్ సీజ్కి సంబంధించి లేదంటే హోటల్ బ్యాన్ చేయడానికి సంబంధించి చర్చించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు senior journalist doctor Bharat Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
తిరుపతిలో ప్రక్షాళన రోజు రోజుకి కొత్త మలుపులు తిరుగుతుంది. తిరుపతి నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రక్షాళన ప్రారంభించిన ముఖ్యమంత్రి నాయుడు ముఖ్యంగా తిరుపతిలో కూడా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అక్కడ అన్య మతాలకు సంబంధించిన వర్కర్స్ విషయంలో కావచ్చు, లేదంటే ఇతరత్ర అధికారుల విషయంలో కావచ్చు, పూర్తిగా వాళ్ళని వేరే సెగ్మెంట్లకి తరలించడం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో కొండ దిగువన గత ప్రభుత్వంలో అనుమతులు ఇచ్చి నిర్మించబడుతున్న ఒక హోటల్, అక్కడ దాంట్లో పుణ్యక్షేత్రం, అది దివ్యక్షేత్రం మనం చూస్తూనే ఉన్నాం తిరుపతి. అక్కడ మాంసాహారానికి కానీ లేదంటే మద్యపానానికి కానీ అవకాశం ఉంటుంది. కానీ అట్లాంటి ఒక హోటల్ పెట్టి అక్కడ ఇట్లాంటి కార్యకలాపాలను నిర్వహిస్తున్న నేపథ్యంలో ఆ హోటల్ని బ్యాన్ చేయడం జరిగింది. స్వయానా ముఖ్యమంత్రి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ముంతాజ్ నామకరణం చేసినటువంటి ఆ హోటల్ బ్యాన్ చేయాలని ఎలా చూడాలి సార్?
మీరు చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన Chandrababu గారు వెంటనే మొదటిగా తిరుపతికి, తిరుమలకి వెళ్ళి అక్కడి నుంచే సంస్కరణలు స్టార్ట్ చేస్తా, అక్కడ ఉన్న అవినీతి అలాగే ఆ బంధుప్రీతి ఇవన్నిటిని కూడా బయటికి తీసుకొస్తా, అన్యమత ప్రచారాన్ని తీసుకొస్తా అని చెప్పి ప్రక్షాళన అక్కడనే స్టార్ట్ చేసింది.
అవును
మనం అనుకోవడం రెండోసారి వెళ్ళినట్టుండి అక్కడ తిరుపతికి. చాలా చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఒకటి, అన్యమత ప్రచారాన్ని ఆపడం. గతంలో కూడా చూసుకున్నట్టయితే లడ్డు స్కామ్, లడ్డు కల్తీ లడ్డు స్కామ్ సంబంధించి కూడా పెద్ద ఎత్తున నిరసనలు రావడం జరిగింది. ఎందుకంటే ఒక పవిత్ర క్షేత్రము, పుణ్యక్షేత్రము, చాలామంది తిరుపతి లడ్డు కోసం చాలామంది వెళ్ళిన వారు తీసుకునే ప్రయత్నం చేశారు, తీసుకొచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ బంధువులకు ఇచ్చే ప్రయత్నం చేస్తారు.
అవును
విదేశాలకు కూడా తిరుపతి లడ్డును పంపిస్తుంటారు. అంటే తిరుపతి లడ్డుకు అంత ఇది ఉంది అంత కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని తిరుపతి లడ్డు కల్తీ అవుతుంది అనే దగ్గరనే పెద్ద దుమారం రేగడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రక్షాళన కార్యం ఒకటికొకటిగా చేసుకుంటూ వచ్చిన క్రమంలో అన్ తిరుపతి మీద వైఎస్ రా జగన్మోహన్ రెడ్డి హయాంలో పెద్ద ఎత్తున జరిగిన ఆరోపణ ఏంటంటే అన్యమత ప్రచారానికి ఇది వేదిక అవుతుందనేది పెద్ద ఎత్తున జరిగిన ప్రచారం.
అవును
అన్యమత ప్రచారం జరుగుతుంది అంటే దేవుణ్ణి నమ్మని వాళ్ళను కూడా మిగతా మతాలను వాళ్ళు కూడా ఇక్కడ ఉద్యోగాల్లో తీసుకుంటున్నారు అనేది కూడా ఆరోపణ. ఎందుకంటే ఒక పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇప్పుడు ముస్లింలకు పవిత్ర పుణ్యక్షేత్రం ఉంటుంది, క్రిస్టియన్లకు ఒకటి ఉంటుంది, హిందువులకు పవిత్ర పుణ్యక్షేత్రంగా తిరుపతిని భావిస్తారు. ఒక మన తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా అటు తమిళనాడు నుంచి ఎక్కువ మంది వస్తారు, కర్ణాటక నుంచి వస్తారు. ఈవెన్ రాష్ట్రపతి, ప్రధానమంత్రులు, కేంద్ర మంత్రులు, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా అక్కడికి వచ్చే ప్రయత్నం చేస్తుంటారు. దాన్ని ఒక పవిత్ర క్షేత్రంగా భావిస్తారు. అలాంటి క్షేత్రంలో ఇలాంటి కార్యక్రమాలు సాగినట్టయితే అది ప్రతిష్ట దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో అక్కడ ఏదైతే లీజ్కి ఇవ్వడం జరిగిందో, ఆ భూమిని కేటాయించడం జరిగిందో హోటల్ కోసం, వెంటనే దాన్ని రద్దు చేయడం జరిగింది, దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. దాంతో పాటుగా చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ట్రస్ట్ ఏర్పాటు చేయడం ద్వారా ప్రతి గ్రామంలో కూడా వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించడానికి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నాం అనేది కూడా చాలా కీలకమైన నిర్ణయం. ఎందుకంటే దాదాపు హిందువులు భక్తి భావంతో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తిరుపతికి ఏదో సందర్భంలో వెళ్ళిన సందర్భం ఉంటుంది. ఏదో సందర్భం అంటే దేవుణ్ణి నమ్మని వాళ్ళు అది వేరే విషయం, దేవుని మీద నమ్మకం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా తిరుపతికి కొంతమంది సంవత్సరానికి ఒకసారి వెళ్తారు, జీవితంలో ఒకసారి అయితే ఎవరో ఒకరు వెళ్ళిన సందర్భం అయితే ఉంటాం. అలాంటి పుణ్యక్షేత్రంలో నిత్య అన్నదానం కానీ ఇవన్నీ సాగుతున్న సందర్భంలో అక్కడ అన్ని నిషేధం, అంటే మద్యం కానీ ఆ పరిసర ప్రాంతాల్లో మద్యము, సిగరెటు, గుట్కా ఇవన్నీ కూడా నిషేధించబడతాయి. కాబట్టి నీకు హోటల్ ఉందంటే ఖచ్చితంగా కూడా ప్రైవేట్ హోటల్ అనేది ఖచ్చితంగా వీటన్నిటికీ అతీతంగా ఉండదు. ఎందుకంటే అక్కడ మద్యం సరఫరా చేస్తారు, చికెన్, మటన్ ఇట్లాంటివన్నీ కూడా కార్యక్రమాలు సాగుతుంటాయి. కాబట్టి వెంటనే దాన్ని రద్దు చేయడం జరిగింది. అది ఖచ్చితంగా కూడా దానికి సంబంధించి దాంతో పాటుగా మనం చూసుకున్నట్టయితే ఈ తిరుపతి దేవాలయానికి సంబంధించి ప్రతి రాష్ట్రంలోనూ రాజధాని నగరంలో నిర్మాణానికి పూనుకుంటానని చెప్పి ఇది కీలకంగా మనం చూడొచ్చు.
అయితే ఇక్కడ ఈ హోటల్ నిర్మాణాల విషయంలో మీరు బిజినెస్ అంటే వ్యాపారం చేసుకోండి, కానీ అక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక భావాన్ని దెబ్బతీయకుండా మాత్రమే మీ వ్యాపారాలు కొనసాగాలి. అది కొండపైన కావచ్చు, తిరుపతి అంటే కొండ చుట్టూ ఉన్నటువంటి తిరుపతి సరౌండింగ్స్లో ఎక్కడైనా కావచ్చు. ఈ నేపథ్యంలో ఆ హోటల్ని నిర్మించే టైంలో కొంతమంది దాన్ని గమనించిన వారు, లేదంటే దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దీనిపైన ఖచ్చితంగా చర్యలు చేపట్టాలని వాళ్ళు తిరుపతి క్షేత్రంలో కొండపైన ఆ ఆలయ ఆవరణలో ధర్నాలు కానీ, రాజకీయ ప్రకటనలు కానీ, రాజకీయ ప్రచారాలకు కానీ, ఆర్భాటాలకు కానీ ఎటువంటి పర్మిషన్ ఉండదు. కానీ వీరు ఎవరైతే ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనుకున్నారో కొంతమంది అక్కడ ధర్నా కూడా చేయడం జరిగింది. దాన్ని ఎలా చూడాలి అంటే దివ్యక్షేత్రంలో ఖచ్చితంగా దానికి సంబంధించిన విషయం కాబట్టి ధర్నా చేయటం కొంత సమంజసం. సో ఆ ధర్నాని దృష్టిలో పెట్టుకొని స్పందించడం జరిగింది. సో దీన్ని ఎలా చూడాలి? సో వారి ఇప్పుడు వారు చేసినటువంటి ప్రయత్నం ఖచ్చితంగా సఫలీకృతమైందని చెప్పుకోవచ్చు.
ఐదేళ్ల కాలంలో ఏమేం జరిగిందో ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం.
ఈ సంవత్సరం కాలేదు, ఇంకా వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎనిమిది తొమ్మిది నెలల కాలంలో ఈ సంవత్సరంలో అక్కడ ఏం జరిగింది, గతంలో ఏం లోటుపాట్లు ఉన్నాయి, వాటిని అన్ని తెలుసుకునే ప్రయత్నంలో గుట్టపైన కొండపైన ఇప్పటివరకు ప్రక్షాళన చేసుకుంటూ రావడం. కొండపైన ప్రక్షాళన అంటే టీటీ అధి అధికారులని మార్చడం, అవినీతికి పాల్పడ్డ వాళ్ళని తొలగించడం, అన్య మతస్థులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా తొలగించారు. ఎందుకంటే టీటీడీ చైర్మన్ అయిన వెంటనే అన్య మతస్థులు ఎవరున్నా కానీ వాళ్ళని తీసివేయడం జరిగింది.
అంటే తీసివేయడం అంటే వారిని వేరే విభాగాలకు తరలించడం.
తరలించడం అంటే ఆ పుణ్యక్షేత్రంలో ఉండకుండా వేరే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడం. కానీ ఇక్కడ ఎవరైతే దేవుణ్ణి నమ్ముతారో, వెంకటేశ్వర స్వామిని నమ్ముతారో వాళ్ళు మాత్రమే ఇక్కడ ఈ కార్యక్రమంలో సేవాభావంతో పాల్గొనాలనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా కొండపైన ఆ ప్రక్షాళన ప్రారంభం అవ్వడం జరిగింది. కొండపైన కూడా మనం చూసుకున్నట్టయితే గతంలో ఒకటి లడ్డు ఆరోపణ ఒకటి, మరొకటి నిత్య అన్నదానం కూడా సరిగా మెయింటైన్ చేయట్లేదు, అది క్వాలిటీ లేదు అనేది కూడా ఒక ఆరోపణ. అవన్నీ ప్రక్షాళన చేసిన తర్వాత ఇక కొండ చుట్టూ కింద కింద కొండ చుట్టూ ఉన్న ప్రాంతాన్ని కూడా ప్రక్షాళన చేసే భాగంగా దీన్ని చేయడం జరిగింది. గతంలో ధర్నాలు చేసినంటే గత ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు వీటిని. గత ప్రభుత్వం మీద ప్రధానమైన ఆరోపణ ఏంటి, వీళ్ళు అన్యమతానికి ప్రోత్సహిస్తున్నారు, అన్యమతస్తుల్ని కూడా ఇందులో ఇరికిస్తున్నారు, ఏడు కొండలు అనే దానికి దీనికి ప్రాధాన్యత లేకుండా చేస్తున్నారు అనేది ఆరోపణ. ఆ దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అవడంతో అది మరింత ఆరోపణలు మరింత.
దానికి ఉదాహరణలు కూడా కొండ కింద నుంచి పోయేటప్పుడే మ్యాక్సిమం ఆ వెహికల్ని చెక్ చేసి పంపిస్తారు. అంటే అన్య మతాల మతాలకు సంబంధించిన ప్రచార వెహికలా, లేదంటే దాని మీద దానికి సంబంధించిన గుర్తులు ఏమైనా ఉన్నాయి. ఇవన్నీ గత ప్రభుత్వ హయాంలో మనం ఎన్నో ఇట్లాంటి వివాదాలు చూసాం తిరుపతి కొండపైన. ఆ మతాలకు సంబంధించిన గుర్తులు కావచ్చు, ఆ వెహికల్స్ కావచ్చు, లేదంటే దానికి సంబంధించిన ఆ ప్లకార్డులు పట్టుకొని తిరగడం కావచ్చు, ఇది అన్నమత ప్రచారాలకి నెలవుగా మారిపోయింది గత ప్రభుత్వ హయాంలో. ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచే మొదటి అడిగి అక్కడ నుంచి ప్రక్షాళన చేశారు. ఇంకా ఏమేమి మారాలంటారు తిరుపతి ప్రక్షాళనకు సంబంధించి?
ఖచ్చితంగా తిరుపతి పవిత్ర క్షేత్రము, చాలామంది కోట్ల మంది భక్తులు నమ్ముతున్నారు. భక్తులు నమ్ముతున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని ప్రశాంతంగా ఉంచాలి, లేకపోతే అవినీతి లేకుండా చూడాలి, భక్తి భావంతో ఉండేటట్టు చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ మధ్య వెళ్ళినప్పుడు ఖచ్చితంగా క్రిస్టియన్ కాబట్టి నువ్వు మా మతాన్ని నమ్ముతున్నట్టుగా సంతకం చేసి రావాలనే ఒక వివాదం కూడా జరిగింది. ఆ వివాదంలో కూడా పెద్ద అది కొంత రాజకీయ దుమారం
ఇప్పుడు డిప్యూటీ సీఎం Pawan kalyan గారు కూడా తన కూతుర్ని వెంట తీసుకెళ్ళినప్పుడు కింద దానిపైన సంతకం చేసే పైకి వెళ్ళడం జరిగింది.
పైకి వెళ్ళడం జరిగింది. కాబట్టి అది అంటే తెలియని వాళ్ళు చాలామంది వెళ్తుండొచ్చు, కానీ సెలబ్రిటీ హోదాలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఏ మతస్థులు అనేది తెలుస్తుంటుంది. కాబట్టి వాళ్ళు చిన్నది క్లారిఫికేషను డిక్లరేషను మేము నమ్ముతున్నామని చెప్పి వెళ్తే అది ఒకవేళ అంత ఇష్టం లేకపోతే వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు మనం వెళ్తున్నామంటే ఓ నమ్మకంతో వెళ్తున్నాం. నమ్మకం లేని ఇప్పుడు హిందువులందరూ కూడా వెళ్ళే అవకాశం ఏం లేదు, కొంతమంది నాస్తికులు కూడా ఉంటారు, అందరూ ఏం వెళ్ళరు. కాబట్టి నువ్వు వెళ్తున్నావంటే నమ్మకంతో వెళ్తున్నావు, నమ్మకంతో వెళ్తున్నావు అంటే అవును నమ్మకం ఉందని చెప్పే ప్రయత్నం చేయాలి. దానికి కూడా జగన్మోహన్ రెడ్డి నిరాకరించినట్టుగా వివాదమైనట్టుగా మనకు కనిపిస్తుంది కొండపైన. కాబట్టి కొండపైన ప్రక్షాళనకు సంబంధించి ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో మనం కొండ కిందికి వచ్చినప్పుడు కొండ కింద కూడా ప్రక్షాళన జరగాలి. అంటే ఒక్క ఒక్క దగ్గరనే నీట్గా ఉంటే సరిపోదు, భక్తి భావంతో ఉంటే సరిపోదు, దాని చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా అదే విధంగా కొనసాగాలి. ఎందుకంటే కొండపైకి ఎంతమంది వెళ్తారో కొండ కింద ఉన్న గుళ్ళకు దానికి కూడా భక్తి భావంతో అన్నిటికి వెళ్తుంటారు. తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఉండే అన్ని గుళ్ళకు కూడా భక్తులు వెళ్తూ ఉంటారు. దీనికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి అక్కడ హోటల్ను ఏదైతే నిషేధించడం జరిగిందో లేకపోతే రద్దు చేయడం జరిగిందో అది జన సరైన ప్రక్రియ ద్వారానే భావిస్తాం. ఎందుకంటే ఆల్రెడీ అది నిర్మాణం జరుగుతున్న దశలోనే దానిపై ధర్నాలు చేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి వస్తుంది. గతంలో ఎందుకు ధర్నాలు చేసిర్రు, దీనివల్ల ఏం నష్టం ఉంది, నిజంగానే అక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయా, అంటే తిరుపతికి సంబంధం లేని వంట పదార్థాలు చేస్తున్నారా, ఇవన్నీ ఎంక్వైరీ చేసినప్పుడు ఖచ్చితంగా దాన్ని రద్దు చేసే అవకాశం ప్రభుత్వం ఏదైనా ఏ ప్రభుత్వానికైనా ఎవరికైనా భూమిని కేటాయిస్తే మళ్ళీ ఆ ప్రభుత్వానికి రద్దు చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ రద్దు చేసే అవకాశం కేబినెట్ తీర్మానం ద్వారా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అది ప్రక్షాళనలో భాగంగానే మనం చూడాలి.
సో తిరుపతి ప్రక్షాళనలో భాగంగా నిన్న జరిగినటువంటి ఆ ముంతాజ్ హోటల్ ఏదైతే ఉందో దాన్ని బ్యాన్ చేయడం అనేది ఖచ్చితంగా సమర్థించదగ్గ విషయం అని చెప్పి భరత్ రెడ్డి గారు చెప్పుకొస్తారు. Right, thank you sir.